నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ TV. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో తెలంగాణ ఊసే లేదని, దీనికి నిరసనగా మహబూబాబాద్ జిల్లా మరిపెడ గాంధీజీ కూడలిలో CITU ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ పత్రాన్ని దహనం చేశారు. ఈ సందర్భంగా CITU అధ్యక్షులు కొండ ఉప్పలయ్య మాట్లాడుతూ బడ్జెట్ను పారిశ్రామిక, వ్యవసాయ అభివృద్ధికి అనుకూలంగా తీర్చిదిద్దాలి అని కోరారు. వలసలను, ఆత్మహత్యలను నిరోధించే విధంగా బడ్జెట్ను రూపొందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో CITU మండల నాయకులు నందిపాటి వెంకన్న, పసుపులేటి పుష్పక, ముత్తయ్య, యాదగిరి, బండా వీరస్వామి, సురబోయిన భిక్షం, కామిండ్ల వెంకన్న, సుంకర వెంకన్న, శ్రీను, కొమ్ము శ్రీరాములు, గంటా భద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి CITU, CITU జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. CITU జిందాబాద్ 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 జిందాబాద్.
ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది బిల్డింగ్ కార్మికులు ఉంటే కార్పొరేటర్లకు, అదాని అంబానీలు అదాని అంబానీలకు మన కేంద్ర ప్రభుత్వం దగ్గర దగ్గర కొన్ని కోట్లు వాళ్ళు అప్పచెప్తారు. కాబట్టి ఇరవై ఐదు లక్షల మంది కార్మికులను మర్చిపోయి ఈ కేంద్ర ప్రభుత్వం వంద మంది కార్పొరేటర్ దగ్గర పెట్టుకున్న వాళ్ళకు వాళ్ళకి డబ్బులు ఇస్తే మనకు లాభం వస్తుంది, మనకు వడ్డీ వస్తుంది, కార్మికులకి ఇస్తే ఏమొస్తుందని వాళ్ళు బడ్జెట్ సమావేశంలో మాట్లాడుకొని వాళ్ళు కట్టాల్సిన పద్ధతి కాదు. మేము చెప్తున్నామండి, కేంద్ర మంత్రులకు, రాష్ట్ర మంత్రులకు, మాకు కార్మిక శాఖ నుంచి లేబర్ కూడా వచ్చిన సంక్షేమ బోర్డు నుంచి ఏ పథకాలైనా మీరు అన్ని తీసి మాకు ఇవ్వడం, మీరు ఇవ్వండి. కాబట్టి మా డబ్బు నుంచి తీసి మాకు జరిగిన అన్యాయం దగ్గర దగ్గర మన కరోనా టైంలో పదిహేను పదిహేను వేలు నెలకు పదిహేను వేలు ఇస్తానని ఇవ్వలేదు. మళ్ళీ పోయిన ప్రభుత్వం మళ్ళీ బైకులు ఇస్తున్నానని కూడా అట్లా వాళ్ళు ఇవ్వలేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మా కానిచ్చిన వైద్య శిబిరంతో డబ్బులు లెక్కెళ్ళి వైద్య శిబిరం పెట్టి విశేష సంక్షేమ శాఖకు కార్పొరేటర్ల మొత్తం తీసుకొని డబ్బులు రెండు వేల కోట్ల రూపాయలు తీసుకొని వాళ్ళు ఏ మన ప్రజాప్రతినిధులు అంటే దండలు లేకుండా సొంతంగా కేంద్ర కమిటీ తీసుకొని ఖర్చు పెట్టించి మమ్మల్ని అన్యాయం చేస్తారు. మేము చెప్తాను కేంద్ర ప్రభుత్వానికి, మీరు ఎక్కడ పోయినా ఏడికి పోయి కూర్చున్నా మీ కట్టిన బిల్డింగులు, మేము కట్టిన ప్రాజెక్టులు, మేము కట్టిన మోరీలు, మేము చేసిన శిష్యులతోనే మేము కష్టపడి పనిచేస్తున్నాం. మా నెత్తురు తాగడానికి మీకు ధైర్యం ఉండవద్దు. మా నెత్తురు తాగే కష్టాలతోని మీరు కూర్చొని ఏసీ రూమ్లో పండుకుంటారు. ఒక్కసారి మీరు మా బిల్డింగులు కానీ పండుకొని పై చూడండి, ఏ దేవుడు కనబడడు. మేము తప్ప మేము మీకు నిర్వహించిన ప్రభుత్వం మీకు నిర్వహించిన మనం గుర్తించుకొని ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చేసారి బడ్జెట్ అయినా మా కార్మికులకు న్యాయం చేయాలని కోరుతూ ఈ మహబూబాబాద్ జిల్లా బిల్లు తరపు నుంచి వీళ్ళు కోరుకుంటున్నాం.
వర్ధిల్లాలి.